Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
తాత ముత్తాతల నుంచి వచ్చే సాంప్రదాయాలు, ఆనవాయితీలు మెల్లిగా కాలంతో పాటే కనుమరుగవుతున్నాయి. ప్రస్తుత కాలంలో పక్కన ఉండే వ్యక్తి గురించే పట్టించుకునే తీరిక లేని మనుషులకు ఇక తాతల కాలం నాటి ఆచార వ్యవహారాలు కంటిన్యూ చేయడం కొంచెం కష్టమే. కానీ తరతరాల నుంచి వస్తున్న ఆచారాలను, సాంప్రదాయాల్ని కాపాడుకోవడంలో ఆ గ్రామస్తులు ముందుంటారు. ఇందులో భాగంగానే మెదక్ జిల్లాలోని ఓ గ్రామంలో మాత్రం హోలీ పండుగను తమదైన శైలిలో గొప్పగా జరుపుకుంటారు. ఈ క్రమంలోనే వాళ్లు పెట్టుకున్న కొన్ని నియమాలు, ఆచారాలు బయటి వ్యక్తులకు కొంచెం వింతగా అనిపిస్తూ ఉంటాయి. కానీ వాళ్లకు తరతరాల నుంచి అదే ఆచారమట. ఈ హోలీ పండగకి కూడా వాళ్ళు అదే ఆనవాయితీని కొనసాగించారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సంతోషం వచ్చినా, బాధొచ్చినా, పండగొచ్చినా, ఇలా ఏదొచ్చినా అందులో ఊరంతా పంచుకోవడం వాళ్ల ఆచారం. ఊరంతా కలిసుంటేనే బలమని ఆ గ్రామస్తులు గట్టిగా నమ్ముతారు. ఇందులో భాగంగా హోలీ పండగ వచ్చిందంటే దేశమంతా రంగులు చల్లుకుంటారు, సంబరాల్లో మునిగి తేలుతారు. కానీ అక్కడ మాత్రం ఒకరినొకరు కొట్టుకుంటారు, రక్తం కారేలా పిడిగుద్దులు గుద్దుతారు, మళ్ళీ అలాయ్ బలాయ్ చేసుకుంటారు. ఇలా కొట్టుకోవడం అక్కడి ప్రత్యేకత. హోలీ పర్వదినాన అలా కొట్టుకోకపోతే గ్రామానికి అరిష్టం జరుగుతుందని వాళ్ల విశ్వాసం. పోలీసులు వద్దన్నా, సర్కారు అనుమతి లేకున్నా గ్రామస్తులంతా ఒక్కచోట చేరి పిడిగుద్దులాటతో తన ప్రత్యేకతను చాటుతోంది మెదక్ జిల్లా శివంపేట మండలం కొంతానపల్లి గ్రామం. అక్కడ హోలీ సందర్భంగా ఆడిన పిడిగుద్దులాట ఆసక్తికరంగా నిలుస్తోంది. ఉదయం హోలీ జరుపుకుని సాయంత్రం గ్రామ పంచాయతీ దగ్గర నుంచి గ్రామస్తులు ఊరేగింపుగా వెళ్లి కళ్ళు ఘటం తీసుకుని ఆంజనేయ స్వామి ఆలయం ముందు పెడతారు. అక్కడి నుంచి కులవృత్తుల వాళ్ల ఇంటికి వెళ్లి ఓ పెద్ద తాడును తీసుకొచ్చి ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు జరిపించి పిడిగుద్దులాట ఆడతారు. ఇలా ఆ ఆచారాన్ని కొన్నేళ్ల నుంచి కొనసాగిస్తున్నామని గ్రామస్తులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే నిజామాబాద్ జిల్లా బోధన్ సమీపంలో సాలూరా మండలం హుస్నా గ్రామంలో కూడా ఈ పిడిగుద్దులాట హోలీ రోజు సాయంత్రం ఆడడం ఆనవాయితీ. హోలీ రోజు గ్రామంలోని చావిడి దగ్గర గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోతారు. గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం గ్రామంలో కుల పెద్దల్ని డప్పు వాయిద్యాలతో చావిడి దగ్గరకు తీసుకొస్తారు. చావిడి దగ్గర రెండు వైపులా బలమైన కట్టెలు పాతి వాటి మధ్య తాడు కడతారు. గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోయి తాడును మధ్యలో పట్టుకుని ఒకరిపై ఒకరు పిడిగుద్దుల వర్షం కురిపిస్తారు. ఇలా 15 నుంచి 30 నిమిషాల పాటు ఈ ఆట సాగుతుంది. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పండగ శుభాకాంక్షలు చెప్పుకుంటారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.